శివపురాణం ప్రకారం పార్వతీదేవి స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగాన్ని లింగ ప్రసిద్ధి చెందింది. రావణాసురుడు తపస్సు చేస్తుండగా మధ్యలో భంగం కలగడంతో ఒకే రాత్రిలో కోటిలింగాలు ప్రతిష్ఠించాలని అనుకుంటాడు. అలా ఆ రాత్రంతా రావణుడి రాజమండ్రి సమీపంలో ఉన్న గోదావరి ఒడ్డున కోటిలింగాలు ప్రతిష్ఠింటాడు. తెల్లవారేసరికి కోటిలింగాలు ప్రతిష్ఠించేసానుగా అనుకుని గాఢ నిద్రలో ఉంటాడు. కానీ పార్వతీదేవి వచ్చి చూసగా ఒక లింగం మాత్రం ప్రతిష్ఠించకుండా ఉండుతుంది. ఆ లింగాన్ని తీసుకుని గౌరీపట్నం సమీపంలో ఉన్న పార్వతీదేవి స్వయంగా శివలింగాన్ని ప్రతిష్ఠించిందని చెప్తుంటారు ఇక్కడ పూర్వీకులు. అప్పటి నుంచి గౌరీపట్నంగా విరజిల్లుతుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్న గ్రామస్తులు రెండు వేల ఇరవై రెండు సంవత్సరం తర్వాత శిథిలమైన ఈ పాడైన ఈ దేవాలయాన్ని మరీ పునర్నిర్మించి నూతన నిర్మాణంగా ఆలయాన్ని ప్రసిద్ధిగాంచుతున్నారు. ప్రస్తుతం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గౌరీపట్నం శివలింగానికి ప్రతిష్టత నెలకొని ఆలయ ప్రత్యేకమైన పూజలు కూడా నిర్వహించుకుంటున్నారు.
ఆలయం కాదు. పూర్వకాలము రావణాసురుడు కాశీనగరాన్ని కైలాసం నుంచి కాశీనగరాన్ని ఉత్తర కాశీగా ఇక్కడ ఇంకోటి ప్రతిష్ఠించాలని చెప్పి సంకల్పించి రావణాసురుడు తపస్సు చేసిన పిమ్మట పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యి లింగోద్భవాల నుంచి సూర్యోదయం కల్లా కోటి లింగాలని ప్రతిష్ఠిస్తే అట్టి ప్రదేశానికి కాశీనగరం అంత వైభవాన్ని ఇస్తాను అని చెప్పి అన్నారు. అట్టి సందర్భంలో పరమేశ్వరుడు అనుజ్ఞ మేరకు రావణాసురుడు లింగోద్భవాల నుంచి ఒక్కొక్క లింగాన్ని తీసుకొని వచ్చి గంగతో సమానమైనటువంటి గోదావరి నది సమీపంలో కోటి లింగాల్ని ప్రతిష్ఠించ ప్రారంభించాడు. అనంతరం తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది లింగాలని గోదావరి నది ఒడ్డున ప్రతిష్ఠించిన పిమ్మట దేవతలందరూ కాశీనగరం రావణాసురుడి ఆధీనంలోకి వెళ్తే మాకు ఉనికి లేకుండా వెళ్ళిపోతుంది అని చెప్పి పరమేశ్వరుని వేనుకోగా కోడి కూసినట్టు కూస్తే తెల్లవారిందనుకొని తన యొక్క సంకల్పాన్ని విరమిస్తాడు అని చెప్పిన పరమేశ్వరుడు మాట మేరకు దేవతలు కోడి రూపంలో కుక్కుట రూపంలో ఇక్కడ కూశారు. కోడి కూసింది అనుకొని రావణాసురుడు కోటి లింగాల్లో కోటో లింగమైన లింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించకుండా వదిలేసి వెళ్ళిపోయాడు. అలా వదిలేసిన వెళ్ళిన లింగాన్ని పార్వతీదేవి తన స్వహస్తాలతో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. పార్వతీదేవి ప్రతిష్ఠించినటువంటి లింగము కోటో లింగము కనుక ఇది మహాలింగముగా పేరు పిలువబడుతుంది. అలాగనే అమ్మవారు ప్రతిష్ఠించిన ప్రదేశం కనుక ఈ యొక్క ప్రదేశాన్ని గౌరీ పట్టణంగా పిలవడం జరుగుతుంది. అలాగనే స్వామివారు బ్రహ్మసూత్రంతో ఉండటం సాధారణం, కానీ ఇక్కడ విశేషమైన బ్రహ్మసూత్రము అంటే రెండు గీతలుగా పైకి వెళ్ళి పైన పద్మాకృతి ఏర్పడి విశేషమైన బ్రహ్మసూత్రంతో స్వామివారు దర్శనమిస్తాడు. బ్రహ్మసూత్ర దర్శనం చేసుకుంటే కోటి లింగాలని దర్శనం చేసుకున్నటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పి దేవతలు చెబుతున్నారు. అలాంటి సందర్భంలో ఇక్కడ విశేష బ్రహ్మసూత్రము, కోటోలింగము, గౌరీదేవి ప్రతిష్ఠించిన లింగంగా ఈ యొక్క స్వామివారు అత్యంత విశేషముగా ఇక్కడ ఉన్నారు. అలాంటి సందర్భంలో పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఒకసారి స్వామివారికి యథాశక్తిగా గ్రామస్తులో అందరూ కలిసి ఒక నూతన నిర్మాణ నిర్మాణితమైన గుడిని కట్టుకున్నారు స్వామివారిని ఉన్న స్థలంలోనే. అనంతరం డెబ్బై రెండు సంవత్సరాలు అంటే ఇప్పటికి యాభై సంవత్సరాలు అయింది. ఆ యొక్క దేవాలయం శిథిలావస్థకు చేరుకునేసరికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గ్రామస్తులు ఈ యొక్క ఆలయాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పించుకొని గ్రామంలో పెద్దలందరూ కూడి మళ్ళీ స్వామివారు అందరి భక్తుల కోరికలు నెరవేర్చడానికి దర్శనమిచ్చడం ప్రారంభించాడు. శివార్పణమస్తు.